Actually మేము సంక్రాంతికి ఆంధ్ర వెళ్తున్నాం. Guys, welcome back to YouTube channel. So full vlog తీసామని చెప్తే ఇవి పడుకుంది guys. She sleeping.
అక్క పెట్టకు.
Get up. Good morning.
Hi guys, నేను ఇంతసేపు లేచినప్పుడు ఏమో వీడియో చేయలేదు, ఇప్పుడు తీస్తుంది. ఇప్పుడే పడుకున్నాను గైస్ నేను.
So one devotional trip, first devotional trip in two thousand twenty six. Sherry పాపం కాంక్ష
నన్ను నాకు పెట్టద్దు.
పెడతా. Sherry say hi.
ఇక కొట్టుకుంటారు Guys.
Hi. మామ is driving guys.
వాళ్ళు ఇంకొక కార్లో వెళ్తారు, మేము ఒక కార్లో వెళ్తున్నాం.
Yes, <laughs>
ట్వంటీ ట్వంటీ సిక్స్ అది twenty five twenty six first trip.
twenty six morning eight అవుతుంది, ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయినాం.
Five night twelve ఓ క్లాక్కి పడుకున్నాం.
చాలా మంచిగా పడుకున్నాం.
మా ఇంటి ముందు మొత్తం ముగ్గులు వేసి వేసి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
ఫైవ్కి లేచాం, ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిపోయినాం.
ఎక్కడికో కొంచెం సేపు అయినాక చెప్తాం త్వరలో.
Yes,
and మీకు చూస్తే అర్థమైపోతుంది నాకు తెలిసి.
now we are hiding.
ఇందాకనే కొంచెం కడుపులో చిప్స్ బిస్కెట్స్ అన్నీ వేసేసినాం.
పొద్దున సిక్స్ ఓ క్లాక్కి చిప్స్ తిన్నారు.
ఈమె కూడా తిన్నది గైస్, ప్లీజ్ ఏమనుకోకండి.
అంటే నేను టేస్ట్ చేసిన.
మేము కొనుక్కున్నాం కాకపోతే ఈమె కూడా తినింది.
I'm biscuit girl. పాటలు వినిపిస్తున్నాయా?
మంచి పాటలు వినిపిస్తున్నాయా?
మంచి వైబ్ అవుతున్నాం. సో అక్కడికి వెళ్ళినాక కలుద్దాం, లేకపోతే మధ్యలో ఏమైనా అయితే చూపిస్తాం. బాయ్. పేలవే సులభంగా గానాలైనా ఇస్తా ఏకంగా నేను నువ్వంటూ. కాంక్ష స్లీపింగ్. అబద్ధమే రుచించని అమ్మాయిని.
అబద్ధమే రుచించని అబ్బాయి.
సో నిన్న మంచిగా డాన్స్ వేసుకునే సాంగ్స్ పెట్టుకున్నాం, ఇప్పుడు వైబ్ అవుతున్నాం అనమాట.
ఎందుకంటే మార్నింగే గైస్, వైబ్ అయితే కొంచెం కష్టం.
డాన్స్ వేసే మూడ్ లేదు, we are just vibing. So ఇప్పుడు టిఫిన్ చేయాలి. Time eight fifteen. మాకు ఆకలి అవుతుంది, టిఫిన్ చేసే Time అవుతుంది.
See the road guys, see the road. చూడండి ఇప్పుడు మంకీస్ కూడా ఉన్నాయి మా ఫ్రెండ్స్. ఆల్రెడీ పెద్ద మంకీ
ఇక్కడ ఒక మంకీ ఉంది, ఇక్కడ ఒక మంకీ ఉంది.
ఇక్కడ. హలో, ఏంది మీరు కూడా మంకీసే?
కాదు కాదు, ఈ చిన్న మంకీని పెంచుకుంటున్నాం మేము ప్రేమగా. ఈమె కొంచెం పెద్ద మంకీయే. మా మేడంలు అస్సలు దిగట్లేరు, ఫుల్గా సెటిల్ అయిపోయారు. షర్రీ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, కోతులంగు చూడంగానే కనిపించింది. టిఫిన్ కోసం ఆగినాం ఫ్రెండ్స్. అస్సలు మేము అనుకున్న పైసలు తర్వాత ఇస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, పైసలు ఇస్తుందంట తర్వాత అయ్యే మీరే సాక్షి.
ఎవరికి దోశలు? నీకు స్వీటీ దోశ, నాకు పూరి.
సో గాయస్ ఇప్పుడే టిఫిన్ కాగినాం అనమాట.
కొంచెం గట్టిగా మాట్లాడాలి, అంత మెల్లగా మాట్లాడితే వినిపించదు.
ఇప్పుడే టిఫిన్ కాగినాం గాయస్.
చెప్పండి గైస్, ఏం మాట్లాడాలి? టిఫిన్కి వచ్చిరా? మా టిఫిన్ బాధలో మేముంటే కోతులు మమ్మల్ని భయపెట్టిస్తున్నాయి, చాలా ఘోరంగా భయపెట్టిస్తున్నాయి, అస్సలు తిననియట్లే. ఇంతసేపు అక్కడ కూర్చున్నా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసిన కోతి భయంకి. కోతులతో లొల్లు ఎక్కువైపోయింది గైస్ ఇక్కడ. మాకేమో హైవే లేదు, ఓ ఊర్లో నుంచి వెళ్తున్నాము. జర ఏ టిఫిన్ టెన్షన్ దొరికితే అక్కడే. మా చెల్లి ఒకటి చెప్తుంది, వినండి, బాగా గుర్తుపెట్టుకోవాల్సింది చెప్తుంది.
That is hidden secret, right?
చెప్పు. చెప్పు చెప్పు.
ఈరోజు దర్శనం వన్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోతాం.
క్లోజ్ అయిపోతుంది
సో వన్ ఓ క్లాక్ ముందే వెళ్ళిపోతాం మనము అని నేను అంటున్నా.
వన్ ఓ క్లాక్ ముందే కాదు, ఇందాకేమో అన్నావు మళ్ళీ అను.
వన్ ఓ క్లాక్ వరకు దర్శనం అయిపోతుంది.
టెన్ వరకు అక్కడికి వెళ్ళిపోతాం, లెవెన్ వరకు వన్ అవర్లా సిక్స్ మెంబర్స్ లేడీస్ రెడీ కావాలి వన్ అవర్లా.
లేదు గైస్, నేను చెప్పేది నువ్వు
లెవెన్ ఓ క్లాక్ దర్శనం
ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఏగో ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. Nine fifty six ten thirty వరకు అక్కడ ఉంటాం.
అవుతుంది, అక్కడ ఉంటాం, రెడీ అయిపోతాం, రెడీ అయిపోతాం
హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అందరం స్నానం చేసేస్తాం. ఇంకొక హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతాం. అంతకన్నా మేము రెడీ కాదు గైస్, మేము న్యాచురల్ బ్యూటీస్, రెడీ అవ్వాల్సిన అవసరం లేదు.
అంతే అంతే. లెవెన్ థర్టీ వరకు వెయిట్, లెవెన్ థర్టీ వరకు అందరం రెడీ అయిపోతాం, దర్శనం లైన్లు ఉంటాం, ఓకేనా?
ఎందుకు మళ్ళీ ఇంకా? యా
గుర్తుపెట్టుకోండి, లెవెన్ థర్టీకి మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ వీళ్ళు లేట్ చేస్తే నేను ఏం చేయలేను గైస్.
ఆల్మోస్ట్ వచ్చేసినాం గాయ్స్, కొండలు కనిపిస్తున్నాయి. యాక్చువల్లీ మేము సంక్రాంతికి ఆంధ్ర వెళ్తున్నాం.
ఎవరింటికైనా తర్వాత చెప్తాం. అవును, ఎవరింటికైనా తర్వాత చెప్తాం, లాస్ట్ వెళ్ళినాక చెప్తాం.
ఆంధ్ర అయితే వెళ్తున్నాం గైస్, నిజంగా ఆంధ్ర వెళ్తున్నాం, తర్వాత చూపిస్తాం.
నో,
ప్రియదర్శి వచ్చిండా? నిన్న సాంగ్స్ పెట్టుకున్నప్పుడు మొత్తం ఒక సాంగ్ తర్వాత ఒక సాంగ్ మొత్తం ప్రియదర్శి వస్తుండు గైస్. ఇవాళ రాలేదని పొద్దుంచి చాలా ఫీల్ అయినాం. అంటే అందులో చెప్తారు కదా గుర్రు గుర్రు అని పడుకో అని, సేమ్ అట్లా పడుకుండేమో అని డౌట్ పడ్డాం. బట్ వచ్చేసిండు finally. We are happy Priyadarshi back. వచ్చేసాం. కోదండరామయ్య అందరి బంధువయ్యా. బ్రిడ్జ్ వస్తుంది గాయ్స్. అయ్యో నా ఫోన్ ని బ్రిడ్జ్ గాలి నెట్టేస్తుంది. సో ఇప్పుడు మా పాటతో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేము భద్రాచలం వచ్చేసాం. It's a sudden plan అనమాట. రాత్రికి రాత్రి అనుకొని పొద్దున పొద్దున రెడీ అయిపోయి వచ్చేసినాం. మేము కార్లో వెయిట్ చేస్తున్నాం, వాళ్ళు లోపలికి వెళ్ళారు. చాలాసేపు అయింది.
రూమ్స్ కోసం వెతుకుతున్నారు గైస్.
మంచి రూమ్ దొరకాలి, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ చేసి వెళ్ళిపోదాం.
ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోవడమే. అసలు Sudden plan చాలా బాగా అవుతుంది. ఇంకా దర్శనం కూడా మంచిగా కావాలి, మీకు అంతా చూపిస్తాం guys. Stay tune for more.
So two rooms దొరికినాయి అంట, పర్లేదు బాగానే ఉన్నాయి అన్నాడు మావయ్య.
దొరికేసినాయి.
సెకండ్ ఫ్లోర్ లో దొరికినాయి అంట గైస్ రూమ్స్.
ఇప్పుడు
ఇప్పుడు సామాన్ ఎంత ఉన్నాయంటే ఒక మినీ రూమ్ ఉందన్నమాట. అవన్నీ అందరం కలిసి ఒక్కసారికి తీసుకెళ్ళాలి.
ఎలా తీసుకెళ్ళాలనేది డౌట్.
ఒకటేసరికి అన్నీ తీసుకెళ్ళిపోదాం పదండి. Wow, it was very nice.
మళ్ళీ ఇంకా మమ్మల్ని
అసలు రూమ్స్ చూడండి గాయ్స్.
అక్క, రీల్స్ చేసుకుందాం ఆ స్టేజ్ పై.
మా చెల్లి రీల్స్ ప్లాన్ చేసింది అప్పుడే. We're heading to second floor. Very luggage
అసలు మన రూమ్ నెంబర్
అయితే పట్టుకొచ్చినాం కానీ కీస్ మర్చిపోయారంట గైస్ వీళ్ళు కార్లా. అది అసలే సెకండ్ ఫ్లోర్, మళ్ళీ పోయి తీసుకురావాలి ఇప్పుడు. సో చూడండి, this was the building floor. అదేంటో కింద అన్ని ఫుల్ ఉన్నాయి. మాకు సెకండ్ ఫ్లోర్ ఇచ్చిండు ఆయన. టూ not six మాదే, టూ not seven కూడా మనదే అనమాట. ఇప్పుడు ఆ రూమ్ అయితే మేము చూసేసినాం ఆల్రెడీ. ఇది రూమ్ టూర్ చేద్దామని ఓపెన్ చేస్తున్నాం. వస్తుంది టాంటడాయ్. ఫ్యాన్ ఆల్రెడీ వేసే ఉంది ఏంటి గైస్?
ఇది పెద్దగా ఉంది.
వావ్,
Much better, much big.
ఈ రూమ్ కొంచెం పెద్దగా ఉంది ఇంకా. Wow, there is a mirror. Come come come. ఇంకే పర్ణశాల. ఓకే, పర్ణశాలకి వెళ్తున్నాం. This bed, ఈ రూమ్ పెద్దగా ఉంది. ఏం చూపిస్తుంది పర్ణశాల? ఏముంది?
Full చెత్త ఉంది.
ఏ ఇట్లనే ఒకటి కొట్టండి గైస్ ఈమెని, అన్ని ఆగం ఆగం చేస్తుంది. అక్కడ చాలా ఉడతలు ఉన్నాయి, దాని మీద ఉడతలు ఉన్నాయి.
రాజుగారి గది క్యూట్.
రాజుగారు కదా. సో గైస్, ప్లాన్ చేంజ్డ్. అంటే పర్ణశాలకి వెళ్ళాల్సిన మేము దర్శనానికి వెళ్తున్నాం. అది కూడా ఇట్లా రెడీ అయ్యేసి హాఫ్ అన్ అవర్లా ఇంతగానం రెడీ అయినామా, మాకే అర్థమవుతలే.
అది కూడా ఒక హాఫ్ అన్ అవర్లో. ఆల్ క్రెడిట్ గోస్ అక్క. అందరికి అందరికి హాఫ్ సారీస్ మానసక్కనే కట్టింది.
ఇప్పుడు ప్రమోషన్ ఏమొద్దు కానీ.
మానసక్క
సో ఫైనలీ మేమందరం అయితే రెడీ అయిపోయినాం.
మా మమ్మల్ని ఈమె రెడీ చేస్తుంది.
ఇక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలంట, టైం లేదు. వన్ ఓ క్లాక్ గుడి క్లోజ్ అవుతుంది.
క్లోజ్ అయిపోతుంది టైం.
మేము స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాం.
అసలు మేము ఒక్కసారి కూడా అద్దంలో కూడా చూసుకోలేదు. Fast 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 fast.
Not even అద్దం గాయస్, ఎట్లున్నామో ఇప్పుడు వ్లాగ్లో చూడడమే తప్ప అసలు ఎట్లున్నామో మాకే తెలియదు.
అక్కడ వీడియోస్ ఎలా ఉండదు గాయస్, కొన్ని దగ్గర ఎలా ఉంటుంది. సో అక్కడ మేము వీడియో క్యాప్చర్ చేస్తాము.
మా డాడీ వాళ్ళని చూపిస్తా.
ఎంత బాగుందో చూడండి గాయస్.
పంచగట్టుకొని భలే రెడీ అయినారు ఇద్దరు.
అసలు స్నేహి స్నేహం మీద సాంగ్ ఉంటుంది కదా,
స్నేహమేరా జీవితం.
వాళ్ళిద్దరు best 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 friends, brother and brothers, best friends కాదు బ్రదర్స్.
మేము కూడా best friends, మేము కూడా బెస్ట్ ఫ్రెండ్స్.
మేమందరం మేము నలుగురం బెస్ట్ ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అందుకే నా ఫోన్ తెచ్చుకోవట్లే గైస్ నేను.
నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం భద్రాచలం వెళ్ళడం.
ఎస్ సార్,
It's really our first time.
మేము అందరం ఫస్ట్ టైం అనుకుంటా.
ఆల్మోస్ట్ అందరం ఫస్ట్ టైమే. వాళ్ళిద్దరు వెళ్ళిర్రు అప్పుడు అప్పుడో వెళ్ళేసారు, ఓ టూ టైమ్స్ వెళ్ళిండు, అట్లా ఇట్లా వెళ్ళిర్రు.
మా అమ్మ ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళిండు, డాడీ ఒక టూ టైమ్స్ వెళ్ళొచ్చు.
మేము వెళ్ళలే, మేము ఫస్ట్ టైం వచ్చేసినాం guys. That is Bhadrachalam,
రెండు కళ్ళు సరిపోవట్లేదు అది చూడడానికి. మేమైతే చాలా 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 ఎక్సైటెడ్గా ఉన్నాం.
ఫస్ట్ టైం కాబట్టి.
ఫస్ట్ టైం కాబట్టి లోపల ఎలా ఉంటుంది ఏంటి అదంతా ఎప్పుడు వినడమే కానీ ఎప్పుడు ఇట్లా లైవ్గా చూడలేదు కదా. గాయస్ వచ్చేసినాం, అక్కడే ఉందన్నమాట టెంపుల్. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు కొబ్బరికాయలు తీసుకుంటున్నారు అనమాట. తీసేసుకుని ఇంకా వెళ్ళిపోవడమే.
ఎక్సైటెడ్. సో గైస్ లోపలికి వచ్చేసినాం, ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ వీడియోస్ తీయనియరు మేబీ.
ఏ అది వినిపిస్తుందా గైస్?
ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వీడియోస్ తీయనియరు మేబీ.
దర్శనం అయిపోయింది గాయస్.
యా ఫైనలీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం,
మా బొట్ట ఎలా ఉంది? నేనైతే చాలా ఎక్కువసేపు కూర్చు చూసినాం అనమాట. అంటే కొంచెంసేపు నిల్చొని ఇచ్చినారు వాళ్ళు, వేరే పన్నులో ఉండి మమ్మల్ని వెళ్ళగొట్టడం మానేశారు. దర్శనం ఎలా అయింది?
సూపర్ అయింది. ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది.
నాకు కాంక్షకి ఇంకా బాగా అయింది, ఎందుకంటే మేము చాలాసేపు నిల్చున్నాం. వీళ్ళు వన్ సెకండ్ టూ సెకండ్స్.
కొబ్బరికాయ కొట్టేసినాం, తినేసినాం కూడా.
కొబ్బరికాయ తినేసినాక ఫోన్ వచ్చింది గైస్, లోపలికి ఫోన్ ఎలా లేదు. ఇప్పుడే ఫోన్ తీసుకొచ్చినాం.
మా డాడీ చూడండి గైస్ ఫోటో ఎట్లా తీయాలి అని చెప్పి ఆలోచిస్తున్నాడు.
మా డాడీ
సో గైస్ ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. అక్కడ ఫోటో బూత్ ఉండే అనమాట, ఫొటోస్ కూడా దిగినాము. అందరం కలిసి ఫ్యామిలీ ఫోటో కూడా దిగినాం గైస్. మామ వాళ్ళు మేము, ఇది మా ఫ్యామిలీ ఫోటో, చాలా బాగుండే. ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాం. మా డాడీ వాళ్ళు అస్సలు ఆగట్లేదు గైస్, వెళ్ళిపోతూనే ఉన్నారు.
వెళ్ళిపోతున్నారు గైస్. మా డాడీ వాళ్ళు అసలు ఎక్కడో ముందలు ఉన్నారు, అంతే నిమ్మలం ఉండనే ఉండరు. అందరు డాడీస్ ఇంతే, మా డాడీ అంతే, మావయ్య అంతే. Speed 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 ఎట్లయితుంది ఇంతమంది ఆడవాళ్ళని పెట్టుకొని స్పీడ్ అంటే? హౌ స్పీడ్కి మాకు కిలోమీటర్ దూరంలో ఉంటాం మేము, స్పీడ్కి చాలా స్పీడ్లో దూరంలో ఉంటాం మేము, అట్లా ఎట్లయితుంది? ఇప్పుడు మేమైతే భద్రాచలం దర్శనం అయిపోయింది, రాములవారి దర్శనం.
చలం మా డాడీ మా మామ కలిసి ఒక స్పాట్ చూసినారు, అక్కడ ఫొటోస్ దిగాలంట ఇప్పుడు.
అందరం కలిసి
సో అక్కడ
శివుడు పార్వతి కనిపిస్తున్నారు. జస్ట్ ఫోటో సెషన్ కోసం we are going. ఇంత మంచి రెడీ అయినాం కదా గైస్.
ఇంతగానం కొండ ఎక్కుతున్నాం గైస్.
గైస్ మా మామకు ఫోన్లు ఎక్కువైనాయని ఫ్లైట్ ఎక్కేసిండంట. ఫ్లైట్ ఎక్కడం అంటే ఏంటో తెలుసా? ఫోన్ని ఫ్లైట్ మూడ్లో పెట్టడం. భద్రాచలం టెంపుల్. సో మా డాడీ మామయ్య ఇద్దరు కాళ్ళకి చక్రాలు ఉన్నాయి, చక్రాలు చక్రాలు కాదు రేసింగ్ కారు ఉంది. అసలు ఎట్లా పోతురు అంటే అట్లా పోతురు,
మీరు తెలుగు పేరెంట్స్ లాగా బిహేవ్ చేయాలి, డాడీ లాగా బిహేవ్ చేయాలి అంటే అట్లనే అందరు ఒక దగ్గర ఉండరు.
స్పీడ్గా నడవాలి.
వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు రండి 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 అని చెప్పి అడుగుతారు.
రండి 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 అంటారు. ఒక్కసారి అందరం ఒక్కసారి వెళ్ళొచ్చు కదా.
ఎందుకు గైస్ ఇది?
జస్ట్ ఇండియన్ పేరెంట్ థింగ్స్ ఇవన్నీ. చూడు మేమేమో మొత్తం ఇగో ఇవన్నీ చూసుకుంటా అన్ని తిరుగుకుంటా వస్తున్నాం, వాళ్ళేమో ఉరకడమే.
ఇప్పుడు మీరందరూ ఇక్కడ నుంచి నవ్వుతున్నారు. అగో చూడండి గైస్, వెళ్ళిపోయినారు కూడా అప్పుడే వాళ్ళు.
రన్నింగ్ రేస్ రన్నింగ్ రేస్ అసలు ఎక్కడున్నారు కనిపిస్తలేవు కూడా.
అగో ఇప్పుడు ఆగి చూస్తున్నారు గైస్ మమ్మల్ని.
ఏం చేస్తాం, ఆగి వెనకాల ఎత్తుక్కుంటారు.
ఇద్దరు
వస్తుర్రా రావట్లేరా, అదేదో మాతో పాటే రావచ్చు కదా, కొంచెం మెల్లగా నడవచ్చు కదా. ఏమైనా రన్నింగ్ రేస్ ఉంటే మాకు చెప్పండి, మా డాడీ ఇద్దరికి చెప్తా. వాళ్ళిద్దరు ఫస్ట్ వస్తారు రన్నింగ్ రేస్లో. రన్నింగ్ చేయకపోయినా రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తారు వాళ్ళు, అట్లా నడుస్తారు. సో వీళ్ళని చూడండి, వీళ్ళకేమో ఓపిక లేదంటారు. మాకు కూడా అయితే ఓపిక లేదు, ఆకలి అవుతుంది.
ముందు ముందు ఉరికినారు గైస్.
ఈ లంగవోనీలు వేసుకొని మేము చూడండి, లిటరల్లీ లంగవోనీలు వేసుకొని ఊకే వచ్చిన రూట్లో వస్తే అయిపోతుంది కదా. వేరే వేరే రూట్లు తిరిగితే ఎప్పుడు తప్పిపోయినాం. వాళ్ళు చూడ్డానికి వెళ్ళిర్రు అక్కడ,
ఎందుకు గైస్ ఇట్లా ముందు ముందు మాకు చెప్పకుండా వదిలేసి వచ్చేస్తారు, మరి ఇట్లా చేస్తారు.
మేమేమి ఇక్కడ నిల్చున్నాం. వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసేసి వస్తారంట. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు ఇంకా రాలేరు, వాళ్ళు వచ్చిర్రు వచ్చిర్రు.
తప్పిపోయాను మళ్ళీ రిటర్న్ పోవాలి ఇప్పుడు.
తప్పిపోయినా మమ్మీ మనం.
వచ్చేటప్పుడు అక్కడి నుంచి వచ్చినాం కదా, ఇక్కడి నుంచి వెళ్దాం చూద్దామని తీసుకొచ్చారు. ఇప్పుడేమో కాళ్ళు నొస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి రూట్ చూసి మాకు చెప్తారు.
కనుక్కొని వచ్చినారు. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళాల్సి వస్తుంది.
వెళ్తున్నాం నడుచుకుంటూ.
ఊరికే వచ్చిన దారిలో వచ్చుంటే ఇంటికి జబ్బున వెళ్ళిపోతున్నాయి కదా గైస్.
అంతే గైస్, ఓపిక లేదు, పని అస్సలు లేదు, అందుకే తిరుగుతున్నాం. సో ప్లాన్ అయితే చేంజ్ అయింది కదా, ఫస్ట్ దర్శనం అయింది. ఇప్పుడు మరి పర్ణశాలకి వెళ్తున్నామా లేదా అనేది మేము ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని లంచ్ చేశాక then will see.
తిన్న తర్వాత ఓపిక ఉంటే
I update you guys. Bye. మొత్తం భద్రాచలం మొత్తం తిరుగుతున్నాం గైస్ మేము, అసలు ఏం తెలియకుండా.
తిప్పిపిస్తున్నారు గైస్ వీళ్ళు. ఇప్పుడు ఆకలి అవుతుందని గప్చుప్ తింటున్నాం ఇప్పుడు. చూపి గప్చుప్.
ఘోరంగా ఆకలి అవుతుంది, పానీపూరి తింటున్నాం. అంటే ఇంకా మేము నడవాలంట, ఇంకా నడవాలి, ఆ నడవడానికి శక్తి కావాలి కదా, అందుకే పానీపూరి.
అందుకే పానీపూరి. అక్క భద్రాచలంకి వచ్చి పానీపూరి తింటా అనుకున్నావు ఎప్పుడైనా?
భద్రాచలంకి రావడమే Sudden plan, అందులో పానీపూరి ఇంకా వెరైటీగా ఉంది, చాలా యూనిక్. ఎవరైనా ట్రై చేసిరా భద్రాచలంలో పానీపూరి? కొంచెం వెరైటీగానే అనిపిస్తుంది, తిన్నాక టేస్ట్ చెప్తాం. అసలు భద్రాచలంలో పానీపూరియే వెరైటీ అంటే ఇక్కడ ఇచ్చుడు కూడా వెరైటీ ఉంది గైస్. ఒక ప్లేట్లో వేసి ఇచ్చిండు, ఇగో ఇట్లా సాస్ డబ్బా లాగా వాటర్ డబ్బా ఇచ్చిండు, అవి వేసుకొని తినాలంట.
ఆనియన్
టేస్ట్ ఎట్లుంది?
మమ్మీ బాగుంది.
ఓకే, చాలా నీట్గా ఉన్నాం కదా. మెట్లు ఎక్కేటప్పుడు ఇలా ఉంటుంది అనమాట. మెట్లు ఎక్కాలి హాఫ్ శారీ వేసుకుని అంటే చాలా కష్టం.
One eternity later.
Welcome back guys. మేమైతే మంచిగా మధ్యాహ్నం తినేసి బజ్జున్నాం, అంటే చాలా అలసిపోయినాం కదా.
ఫుల్ అలసిపోయినాం గాయస్.
మీల్స్ తెచ్చుకొని పార్సల్ తెచ్చుకొని తినేసి పజ్జున్నాం. లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి now we're going to Godavari.
Godavari
I'm really excited. అసలు నేనైతే అంటే భద్రాచలమే ఫస్ట్ టైం, ఇంకా ఆబ్వియస్లీ గోదావరి కూడా ఫస్ట్ టైమే, but like water, beach, everything excitement.
చాలా ఎక్సైటెడ్గా ఉంది. అక్కడ వెనక మళ్ళీ మీకు వీడియో కంటిన్యూ చేస్తాం.
మొత్తం చూపిస్తాం, మేము కూడా చూస్తాం.
ఈరోజు మార్నింగ్ నుంచి
ఫస్ట్ టైం కదా, టూ మచ్ ఎక్సైటెడ్ అనమాట. నౌ గోదావరి చూసాక మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye.
So Godavari going
ఇక్కడ అన్ని షాప్స్ భలే ఉన్నాయి గైస్, చూడండి ఒకసారి. ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి.
చూపిస్తాను చూడండి.
లోపల
Many shops, entrance, shopping, total shopping street guys.
అక్కడ bags అవన్నీ నన్ను పిలుస్తున్నాయి గైస్, కొనుక్కో అని.
మా చెల్లిని ప్రతి షాప్ పిలుస్తుంది, లిటరలీ బొమ్మల షాప్ కూడా మా చెల్లిని పిలుస్తుంది.
కింద పడుతుంది. ఎంత క్యూట్గా ఉంటాయి గైస్, కానీ వీళ్ళు ఏం కొనట్లేరు.
ఈమె కొనాలంటే ఈ ఫోన్ అమ్మాయాలి ఫస్ట్.
నా కోసం ఆ మాత్రం చేయలేవా అక్క?
ఏ పో గోదావరి చూద్దాం. సో గోదావరి కడిగినాక మళ్ళీ కలుద్దాం. వాళ్ళు అక్కడ, మేము ఇక్కడ. Finally we're heading to Godavari guys. చూసారా ఎలా ఉందో మెట్లు, గోదావరికి కూడా మెట్లు అన్నమాట.
వచ్చేసినాం గాయస్. ఏ కిందకి వెళ్ళొచ్చా? నేను ఇక్కడి నుంచి చూడాలేమో అనుకుంటున్నా. Nice no? తెలంగాణలో బీచ్ ఉంది గాయస్. ఎవరో తెలంగాణలో బీచ్ లేదన్నారంట, వాళ్ళు ఎవరో నాకు కామెంట్ చేయండి. ఈడైతే బీచ్ మాకు కనిపిస్తుంది, ఎంత బాగుంది అసలు చూడండి ఎంత బాగుందో. నాకు ఇక్కడి నుంచే చూడబుద్ధి అవుతుంది మొత్తం.
చాలా బాగుంది.
గోదావరి.
గోదావరి is here.
So Godavari ఒకరి తర్వాత ఒకరం అందరం నీళ్ళ మీద చల్లేసుకున్నాం అనమాట. ఎలా ఉంది? నాకైతే ఫుల్ నచ్చేసింది. గోదావరి అక్కడ, మేము ఇక్కడ.
చెప్పండి.
హాయ్. సరే దోమలు కొడుతుంది. మా మామ ఎవరినో ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తుంది. గోదావరిలో ఉన్నాం friends. Here is our Godavari. మన ట్యాంక్ బండ్ పక్కన ఎట్లయితే ఒక కట్టలాగా ఉంటుందో సేమ్ అట్లా ఉంది.
నడుస్తాము.
మన ట్యాంక్ బండ్ పక్కన జస్ట్ ఫుట్పాత్ ఉంటుంది, ఇక్కడ పెద్ద కట్టలాగా బాగుంది.
సో ఇక్కడ మేము నడుస్తున్నాం అనమాట. అక్కడ వ్యూ పాయింట్ చూడండి.
ఇప్పుడు ఆ వ్యూ పాయింట్కి వెళ్ళాలనుకుంటున్నాం, ఏమైతే చూద్దాం. చీకట్లో బ్లర్ వస్తున్నాయి గైస్, ఫొటోస్ వీడియోస్ అన్నీ బ్లర్రే వస్తున్నాయి. It's okay, our experience matters. So daddy వాళ్ళు ప్రసాదం తేయడానికి వెళ్ళిర్రు, మేమేమో ఫొటోస్ దిగుతున్నాం గైస్, కానీ చీకట్లో బ్లర్ అయిపోతున్నాయి, అస్సలు వస్తలేవు.
మేము ఫొటోస్ తీయడానికి వచ్చినాం.
చాయ్ కోసం అని ఆగినాం గైస్. అటు చలి పెడుతుంది, ఇటు భరిస్తుంది. సో చాయ్ is mandatory కదా, తీసుకుంటాం.
ఇద్దరిద్దరు నడువురి, వినేసి ఇక్కడ నడుస్తున్నాం.
సో మధ్యాహ్నం అయితే మంచిగా మీల్స్ ఇంట్లోకి తెప్పించుకొని తిన్నాం, ఓపిక లేదు కాబట్టి. ఇప్పుడు ఫుల్ ఎనర్జీ ఉన్నాం, సో తిందాం. మధ్యాహ్నమే మీల్స్ చాలా ఫిట్ అయిపోయింది, ఇప్పుడు టిఫిన్ చేద్దామని వెళ్తున్నాం. ఆ దోశ అయితే రాలేదు, వీళ్ళకి వడ వచ్చింది. చట్నీ సూపర్ ఉందంట, తింటారు.
మా అక్క ఇప్పుడే ఇడ్లీ తీసుకుంది గైస్. టేస్ట్ ఎట్లుంది?
చట్నీ నిజంగా బాగుంది, నైస్.
అందరికి చట్నీ నచ్చింది గైస్. అత్తమ్మ ఎట్లుంది? మామీ
మంచి రెడీ అయినప్పుడు మా చెల్లి రీల్స్ చేయాలని ఏమేమో అనుకుంది గైస్, బట్ ఇలా అస్సలు కుదరలేదు because all తొందర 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 తొందర.
అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకోవాలి, అది తిరగాలి, ఇది తిరగాలి, అది తిరగాలి, ఇది తిరగాలని ఇది అవ్వాలి.
నో రీల్స్, ఫొటోస్, నథింగ్. ఇవి మార్నింగ్ మేము తీపించుకున్న ఫొటోస్ అనమాట. ఫోన్లో తీపించుకుంటే ఉంటాయో ఉండవో అని ఇట్లా ఫోటోగ్రాఫర్తో తీపించుకున్నాం. బాగున్నాయా గైస్? ఒక్కొక్కరు అయితే చాలా రిగ్రెట్ అవుతున్నారు ఫొటోస్ బాలే అని, బట్ ఏదైనా it's okay, memory.